TSM6 news కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపాలిటీ పిఎన్ఆర్ కాలనీలో 10వ వార్డు బీఆర్ఎస్ బలపరిచిన బండి శంకర్ కారు గుర్తుకు ఓటు వేయాలంటూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాలనీలో సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ పనులు, వీధి దీపాలు, మందిర నిర్మాణం, చర్చిలకు ఆర్థిక సహాయం అందిస్తూ కాలనీలో ఒక కుటుంబ సభ్యునిగా RK1 కాలనీలో ఒక కుటుంబ సభ్యునిగా ఉన్నానని, తాను వార్డు మెంబర్గా ఉన్నప్పుడు 250 మహిళలకు కుట్టు మిషన్లు, మగ్గం వర్కులు, బ్యూటీషియన్ వంటి కార్యక్రమాలు చేపట్టామని, మహిళలకు స్వయం ఉపాధి కలుగుతుందనే ఉద్దేశంతో ఏకే ఫిన్ వారి ఆర్థిక సహాయంతో ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. భవిష్యత్తులో మహిళలకు ఉపాధి కలిగే విధంగా కుట్టు మిషన్లు, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేస్తామన్నారు. కౌన్సిలర్ గా గెలిచిన తర్వాత 6 నెలల లోపు సీసీ రోడ్లు పూర్తి చేస్తామన్నారు. వర్షాకాలంలోపు సీసీ రోడ్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పూర్తి చేస్తామని అన్నారు. ఎన్నికలప్పుడు ఎంతో మంది నాయకులు వస్తారు, వెళ్తారు, కానీ వారు పని చేయకుండా ఓట్లు అడుగుతున్నారు. కానీ తాము పనిచేసి ఓట్లు అడుగుతున్నామని అన్నారు. ఫిబ్రవరి 11న జరిగే ఎన్నికల్లో 10వ వార్డు బీఆర్ఎస్ బలపరిచిన బండి శంకర్ ను కారు గుర్తుకు తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని వారు ప్రజలను విన్నవించారు.
గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం, గూడెం మహిపాల్ రెడ్డి గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసినటువంటి, నన్ను ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మా గౌరవ అన్నగారు, మాజీ పటాన్చెరు కార్పొరేటర్ సపానాదేవ్ గారు మరియు నిజాంపేట్ బాచుపల్లి కార్పొరేటర్ అయినటువంటి మా బావగారు అయినటువంటి మా ఆగం రాజు గారు, వాళ్ళకు స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా అక్షయ్ కుమార్ గారు, సత్తన్న గారు, రాజన్న గారు, అందరి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ముఖ్యంగా ఒక 5 నిమిషాలు 6 నిమిషాలు మాట్లాడతాను. కాలనీలో RK1 colony నుంచి మాకు గతంలో యునానిమస్గా మీరు వార్డు మెంబర్ ఇవ్వడం జరిగింది. కాలనీ వాళ్ళు బండి శాంతి గారిని మా భార్య అయినటువంటి లేవమ్మ ఒకసారి అయినా జీపీ హోల్డర్గా నేనే కొన్ని పనులు చేశాను కాబట్టి ఆమె మళ్ళొకసారి పరిచయం చేస్తాను. వార్డు మెంబర్గా ఉంటుంది కంటిన్యూగా. అదేవిధంగా 30 గ్రూపులకు డ్వాక్రా గ్రూపు మహిళా సంఘాలకు అధ్యక్షురాలుగా కొనసాగింది. ప్రస్తుతము అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్గా కూడా ఇప్పుడు కొనసాగుతుంది. అంటే నాకంటే ఎక్కువ పదవులు ఎవరైనా అనుభవించారంటే తనే. మీకు ఆమెకు యునానిమస్గా వార్డు మెంబర్ ఇచ్చినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీ ఇంద్రేశం 10వ వార్డు కౌన్సిలర్గా నన్ను బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వర్కులు కానీ, టెంపుల్ కానీ, మంచినీరు కానీ, స్ట్రీట్ వీధి దీపాలు కానీ, అంటే ఏమేమి చేసినా ఒక గుడి నిర్మాణం కానీ, నా వంతు సాయంగా చర్చికి కొంత సాయం కానీ, ఇతర ఏ దానికైనా సరే నా దగ్గరకు వచ్చిన ప్రతి దానికి సహకరిస్తూ మీ అందరికీ మీ కాలనీకి, ఒక కాలనీలో నేను ఒక కుటుంబ సభ్యునిగా, నా ఇల్లు పక్క కాలనీలో ఉన్న నేను ఆర్కేవన్ కాలనీలో కుటుంబం, ఆర్కేవన్ కాలనీ అనే ఒక కుటుంబంలో బతుకుతున్నా, మీ బతుకుతున్నా కాబట్టి అదేవిధంగా గతంలో మనం జేకేఎఫ్ఎన్ఆర్ సంస్థ నుంచి 250 మంది మహిళా సోదరిమణులకు కుట్టు ట్రైనింగ్ కానీ, మగ్గం వర్క్ కానీ, బ్యూటీషియన్ ట్రైనింగ్ కానీ, అది ఒక వార్డు మెంబర్ స్థాయిలోనే మీకు అందరికీ ఉపాధి అంటే స్వయం ఉపాధి ఎంతో కొంత వాళ్ళకు ఉపాధి కలుగుతుందనే ఉద్దేశంతో వారి ఆర్థిక సాయంతో జేకేఎఫ్ఎన్ఆర్ గారి ఆర్థిక సాయంతో మీకు ఆ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు భవిష్యత్తులో కూడా వాళ్ళకు ఆ ట్రైనింగ్ సందర్భంగా కూడా భవిష్యత్తులో మీకు ఉపాధి కలిగే విధంగా కొంతమందికి కుట్టు మిషన్లు ఇవ్వడం కానీ, మరికొంతమందికి వాళ్ళ స్వయం ఉపాధి కోసం ఏ అవసరం వచ్చినా వాళ్ళకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకు సహకరిస్తారని చెప్పేసి, అదేవిధంగా మనకు పెండింగ్ ఉన్న 40 ఫీట్ రోడ్డు తర్వాత ఏదైతే సీసీ రోడ్లు ఉన్నాయో నీకు 6 నెలలు ఎలక్షన్ అయిన 6 నెలల లోపల ఆ సీసీ రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, వర్షాకాలం లోపు ఆ సీసీ రోడ్లు కంప్లీట్ చేస్తారు. అది గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఆయనకు ఎప్పుడు మన భుజం తడుతూ ఎప్పుడు అడిగినా కూడా ఏది కాదనకుండా మనకు అన్ని రకాలుగా సహకరిస్తూ మన కాలనీని ఇంత అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అదేవిధంగా మనకు పెద్ద సమస్య ఏదైతే ఉండేనో అది మన ప్లాట్ల మీద ఉన్న కోర్టు కేసు కానీ అది సెటిల్మెంట్ అనే వ్యవహారం మనకు జరుగుతుంది. ఆల్రెడీ మనం కొంత ముందు కూడా పోవడం జరిగింది. అది తొందరలోనే నాకు తెలిసి ఒక నెల లోపల ఆ కోర్టు కేసు కూడా మనకు సెటిల్మెంట్ అవుతుంది. ఎవరెవరో ఏదో చెప్తున్నారు, ఇప్పుడు మమ్మల్ని గెలిపించండి, మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము కోర్టు వ్యవహారంలో ఎవరు మేనేజ్ చేయరండి. సెటిల్మెంట్ ఎవరైనా సరే మధ్యలో కాంప్రమైజ్ కావడమో లేకపోతే కోర్టు ద్వారా వచ్చిన జడ్జిమెంట్ను శిరసావించే మనం ముందుకెళ్ళాలి. కానీ ఏ ప్రభుత్వం జోక్యం చేసుకోదు, ఏ నాయకుడు కూడా జోక్యం చేసుకోడు కోర్టు వ్యవహారంలో. ఎందుకంటే అది మీరు గమనించాలి. వాళ్ళు తిరిగి ఇప్పుడు ఇళ్ల చుట్టూ తిరిగి మీకు చెప్తున్నారు, మీరు మా కోర్టు వేయండి, మీకు మొత్తం మేము పైసలు మీరు ఎవరు కట్టకుండా మేము మొత్తం మాఫీ చేపిస్తామని. అది రాంగ్. ఎందుకంటే మన మీద 20 సంవత్సరాల నుంచి కేసు, 18 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కోర్టు కేసు నడుస్తూ ఉంది. 18-20 సంవత్సరాల నుంచి రానోడు ఇప్పుడు ఎలక్షన్ వచ్చిన వారం రోజుల నుంచి మీకు మేము కోర్టు మాఫీ చేపిస్తాం, మీకు పైసలు కట్టవద్దు అది అని మీకు ఏదో కబుర్లు చెప్పేసి మసిపూసి మారగా చేసే పని ఏదో చేస్తున్నారు. మీరు గమనించాలి అది. ఇంకోటి, ఈ ఎలక్షన్లో డబ్బులు పంచే కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరైనా డబ్బు ఇస్తే తీసుకోండి, ఎందుకంటే ఎవరు కూడా ఫ్రీగా డబ్బు ఇవ్వరు. వాడు అద్రకరంగా సంపాదించి ఏదో లాబింగ్ చేసుకొని సంపాదించిన డబ్బుతోనే ఈరోజు ఓట్లు కొందామని వస్తారు. డబ్బులు తీసుకోండి, న్యాయం ఎక్కడ ఉంటే అక్కడ ఓటేయండి. మేము పని చేసి ఓటు అడుగుతున్నాం, వాళ్ళు పని చేయకుండా వచ్చి ఓటు అడుగుతున్నారు, పైసలు ఇచ్చి ఓటు అడుగుతున్నారు. గమనించాలి మీరు అందరూ. అర్థమైంది కదా మీకు? డబ్బులు ఒక సంతల పశువులను కొన్నట్టు కొందామనే ఒక ఆలోచనతో వాళ్ళు వస్తూ ఉన్నారు. వాళ్ళని గుణపాఠం చెప్పాలి మీరు. పని చేసేవాడికి పట్టం కట్టాలి, పని చేయని వాడికి ఇది లేదని. అదేవిధంగా గత పంచాయతీలో ఉప సర్పంచ్ 5 సంవత్సరాలు ఉన్నాడు. 5 సంవత్సరాల్లో మీరు ఎంతమంది చూసిరా ఆయన్ని? మన కాలనీలో వచ్చి ఎప్పుడైనా చూసిరా? చూసిరా? చూసిన వాళ్ళు చేయొద్దండి, చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు ఎత్తండి. చూసిన వాళ్ళు మీరు ఒక వారం రోజుల నుంచి చూస్తున్నారు. అదేవిధంగా మనకు సమయం లేదు, ఇంకొక 5 నిమిషాలు మాత్రమే ఉంది. ఈ 5 నిమిషాలు నేను ముగిస్తాను. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే 6 గ్యారెంటీలని, 420 హామీలు, 420 హామీలు. 420 అంటే తెలుసు కదా, దొంగల హామీ, అవునా కాదా? మనకు 6 గ్యారెంటీలలో మొదటిది మనకు పెన్షన్ ఎంత ఇస్తాడు? 4000 ఇస్తాడు. గెలిచినాక మీకు ఫస్ట్ మీకు ఇచ్చేది 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాడు. వస్తున్నాయి మరి పెన్షన్లు మన అమ్మలకు కానీ మన అవ్వలకు కానీ? ఎంతమందికి వస్తున్నాయి? వస్తున్నాయా? అదేవిధంగా కళ్యాణ లక్ష్మి మనకేమన్నాడు? మంచిగా పెళ్లి చేస్తే 1 లక్ష రూపాయలతో ఏమవుతుందా, మళ్ళీ తులం బంగారం కూడా ఇస్తాను. మరి తులం బంగారం ఇచ్చిండా? చెప్తలేరు ఎవరు, వచ్చినట్టునే మీకు అందరికీ ఇవ్వలేదు. అదేవిధంగా కేసీఆర్ కిట్, మళ్ళా మహిళా సోదరిమణులు తాము ప్రసవించిన తర్వాత సంతోషంగా వాళ్ళకు కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంటి దాకా సాగనంపిన ఘనత కేసీఆర్ గారు, అవునా కదా? ఇప్పుడు అది కూడా లేదు. ఇంకోటి మనకి ఇంకోటి ఏంటంటే సమయం లేదు కాబట్టి బంపర్ ఆఫర్ ఒకటి ఏమి ఇచ్చిండు మనకంటే, నూతనంగా వెహికల్ కొంటే బ్యాంక్ అకౌంట్ను అటాచ్ చేస్తూ పెనాల్టీ ఫైన్లు ఏదైతే వేస్తారో మనకు రోడ్ల మీద ఇప్పుడు సార్ వాళ్ళు ఫోటోలు కొట్టి కొన్ని ఛానళ్ళు వేస్తూ ఉంటారు. అంటే ఆయనకి ఏమైందంటే ఈ రకంగా దోసుకోవడం కాదు, అట్లా కూడా దోసుకోవచ్చు అని డైరెక్ట్ వారి బ్యాంక్ అకౌంట్ కూడా రిజిస్ట్రేషన్ అనుసంధానం చేసి బ్యాంకు ద్వారానే మనకు తెలియకుండా డబ్బులు వాళ్ళ అకౌంట్లో పోయేటట్టు చేస్తున్నారు. అంటే మనల్ని దోసుకోవడానికి వచ్చిన వాళ్ళకు ఓటేద్దామా, మనం డెవలప్మెంట్కు సహకరిస్తున్న నాయకులకు ఓటేద్దామా?
మనకి ఇంత డెవలప్మెంట్ జరుగుతుందనంటే ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే జరిగింది. 2.5 సంవత్సరాల క్రితం మనకు మెయిన్ రోడ్డుకి 56 కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేసేసింది, వెనకకు తీసేసుకున్నారు. 56 కోట్లు మన వాపసు వెళ్ళిపోయిన 4 లైన్ల రోడ్ అది. ఆ రోడ్డు అది వేయకపోవడం వల్ల ఆ రోడ్డు 2 సంవత్సరాల నుంచి నరకం అనుభవిస్తున్నాం. ఆ రోడ్డు నుంచి ఎన్నిసార్లు నా సొంత నిధులు మరియు గౌరవ ఎమ్మెల్యే గారి నిధులతోని దాన్ని ఎన్నిసార్లు రిపేర్ చేయడం జరిగింది. మొన్ననే మనం ఆ ప్యాచ్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వం పని చేయదు, వాళ్ళు వచ్చి ఓట్లు అడిగి, ఇక ఇందాక పెద్దలు చెప్పారు కదా, ఏదో గుడ్లు మీకు గోటీలాడతా, పేగులు మెడలు వేసుకుంటా, లాగులు తొండలు ఇడుస్తా, అవి ఇక తొండల భాష, ఈ ఆ భాష ఇక సీఎం మాట్లాడింది. ఒక ఆ స్థానంలో ఉన్న నాయకుడు ఏ రకంగా మాట్లాడాలి? అద్భుతంగా నలుగురు ఎట్లయినా మరి ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నలుగురు ఎట్లా వింటున్నారో కోట్ల మంది ఇంటరు, మంచిగా నీతి నిజాయితీగా పద్ధతిగా మాట్లాడదామన్న ఒక కనీస జ్ఞానం అంటారా, దాన్ని ఏమంటారో మీరే ఊహించుకోండి. మాట్లాడే విధానం నేర్చుకోవాలి ఫస్ట్. నేను ఏమంటున్నానంటే ప్రభుత్వం చేయాల్సిన పని చేయకుండా పనికి మళ్ళీ మాటలతోని ప్రభుత్వం కాలక్షేపణ చేస్తూ ఉంది. ఇంకా 2.5 సంవత్సరాలు అయితే మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. మనకు అప్పటి వరకు మనం గౌరవ ఎమ్మెల్యే గారు మనం ఎన్నంటే ఉంటాడు, ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరు తిరిగి మన ఇళ్ల చుట్టూ తిరిగి ఏమేమో మాటలు చెప్పినా ఎవరు అధైర్యపడొద్దు. మనకు మనం ఏంటంటే మన గౌరవ ఎమ్మెల్యే గారు, మన నాయకులు సప్పన్న గారు, అందరూ చాలా మంది నాయకులు మన ఎమ్మడి ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు మిగిలిపోయిన ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ అద్భుతంగా మీకు సంవత్సరం తిరిగేలోపు మన కాలనీలన్నీ ఇంద్రేశం మున్సిపాలిటీలోనే ఆదర్శ మున్సిపాలిటీగా వార్డుగా 10వ వార్డును తీర్చిదిద్దుతాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే శివాజీ స్టాచ్యూ నుంచి ఇప్పుడు మనం ఎక్కడైతే సమాపనం పెట్టుకున్నాం అక్కడ వరకు సీసీ రోడ్లు తెచ్చిన ఘనత ఎవరిది? ఎవరు తెచ్చారు మీకు సీసీ రోడ్లు? నా అధీనంలోనే కదా, ఒక వార్డు మెంబర్ స్థాయిలోనే మీకు శివాజీ స్టాచ్యూ నుంచి ఇక్కడ వరకు సుమారు 7 కోట్ల వరకు రోడ్డు వరకు చేపించిన. పిఎన్ఆర్ టౌన్షిప్లో 30 ఫీట్ రోడ్డు 1,60,00,000 రూపాయలతో సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదే కాలనీలో నా సొంత నిధులతో కూడా సుమారు 220 ట్రిప్పుల డాంబర్ చిప్స్ కూడా వేసి వాళ్ళ కాళ్ళకు బురద అంటకుండా చేసిన ఘనత నాది. ఎందుకు చెప్తున్నంటే ఒక వార్డు మెంబర్ స్థాయిలోనే మీకు అన్ని పనులు చేసుకోండి. ఒక కౌన్సిలర్గా నన్ను ఆశీర్వదించి మీరు పంపిస్తే మీ బాధను నా బాధగా తీసుకొని, మీ సమస్యను నా సమస్యగా తీసుకొని, మీ ముందుండి ఈ రోడ్లన్నీ, ఈ డ్రైనేజ్ కానీ, వాటర్ సమస్య కానీ అన్నీ అద్భుతంగా 1 ఇయర్ లోపు కంప్లీట్ చేసుకొని మనమందరము ఇంద్రేశం మున్సిపాలిటీలోనే మన వార్డుని ఆదర్శంగా పలానా కాలనీ అట్లా జరిగింది.
అని అవతల వాళ్ళు మన కాలనీని చూపించి డెవలప్మెంట్ కోరుకునే విధంగా మనం తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరందరూ కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రాధేయపడుతూ కోరుతూ మీరందరూ ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటూ, ఇంతసేపు మీరు చాలాసేపు అంటే సుమారు నాకు తెలిసి 2.5-3 గంటల నుంచి కూర్చున్నారమ్మా. అయినా అయిపోయింది, మనకు ఒక 2 నిమిషాలే ఉంది. జై తెలంగాణ, జై తెలంగాణ.